నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. business జాబ్తో పాటు రెండు వేల ఇరవై ఐదులో ఇంకొక కొత్త opportunity అయితే తీసుకొచ్చినాండి నేను. యాక్చువల్గా అందరూ ఏంటంటే నైన్ టు ఫైవ్ జాబ్స్ అయితే చేస్తూ ఉంటారు కదా. నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తూ తర్వాత కొంతమంది ఏంటంటే ప్యాసివ్ ఇన్కమ్ కోసం అయితే బిజినెస్లు కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది ఫుల్ ఫుల్ గా బిజినెస్లు అయితే చేస్తుంటారు కదా. బిజినెస్లు జాబ్లు కాకుండా కొత్తగా ఇప్పుడు ఒకటి అయితే కొత్త opportunity అయితే చాలా వచ్చినాయి అనమాట. చాలా మందికి తెలియదు. చాలా మంది ఏంటంటే business అనుకుంటారు, తర్వాత జాబ్స్ అనుకుంటారు. కొంతమంది జాబ్లు చేసుకుంటూ business చేయాలి, business చేసుకుంటా కూడా జాబులు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడున్న రూల్స్ అట్లా ఉన్నాయన్నమాట. అట్లా అందరికీ అట్లా సూట్ అవుతుంది అంటే సూట్ అని అవుతాను కాదు, కానీ ఇప్పుడున్న సీనియర్లు అయితే ఖర్చులు అనేది చాలా పెరిగిపోవడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అయితే జాబ్ చేస్తూ business అయితే కంపల్సరీ. చిన్న business పెద్ద business ఏదైనా సరే బిజినెస్లో ఖచ్చితంగా మనమైతే ఇన్వాల్వ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ అయితే అయి ఉండాలన్నమాట. ఎందుకంటే జాబ్స్ ఇప్పుడు చాలా IT దాంట్లో అయితే ఇప్పుడు కొంచెం చాలా మటుకైతే ల్యాబ్స్ అయితే అట్లా అవుతున్నాయి. రాబోయే రోజులు కూడా ఇంకా చాలా జాబులు పోతున్నాయి. పోయినా పోతాయా పోవా అనేది తర్వాత మ్యాటరు. కాకపోతే రియాలిటీలో అయితే మనం ఏదైనా సరే రియాలిటీ ఉండాలి కాబట్టి వచ్చే టెక్నాలజీ అనేది మారుతుంది. రాబోయే ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల చాలా మార్పులు అయితే రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత చేతులు కాల్చి వచ్చిన తర్వాత ఆలోచించే కంటే రాకముందే మనము ఏదైనా ఒకటి స్టార్ట్అప్ లాంటిది కానీ ఏదైనా సైడ్ business అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇప్పటి నుంచి ఎవరైనా చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఈ ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి. అలాగే మీకు ఇది కనుక యూస్ఫుల్ కనుక ఉంటే మీకు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మీరైతే షేర్ చే షేర్ అయితే చేయండి. Rana Global info అనమాట. మనం ఏంటంటే business రిలేటెడ్గా వీడియోలు చేస్తూ ఉంటాం అన్నమాట. నాకున్న అనుభవం మీతో పంచుకుంటూ మీ సలహాలు సూచనలను తీసుకుంటూ మీకున్న డౌట్లు కనుక నాకు తెలిసినంత పరిధిలో నాకున్న గత పది పదిహేను సంవత్సరాలు నాకు కొద్దిగా వ్యాపార పరంగా దానికి ఎన్నో బిజినెస్లు చేసి ఎన్నో ఉన్నా కాబట్టి నాకున్న అనుభవం ప్రకారం అయితే నేనైతే ప్రతి విషయం తెలుసుకుంటూ మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తూ ఉంటాను అనమాట. అయితే నేను చేసిన నా అనుభవం ప్రకారం నేను కొన్ని గమనించడం జరిగింది. అవే నేను మనలాంటి వ్యూవర్స్కి అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే మనమైతే తీ తీసుకోవడం జరిగింది. ఎవరన్నా ఈ వీడియోని business పర్పస్ కానీ లేకపోతే ఏదన్నా స్టార్టప్ రిలేటెడ్ కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైతే చూడండి. ఏదన్నా ఎంటర్టైన్మెంట్ కోసం వస్తే మాత్రం ఈ వీడియో అయితే వాళ్ళకి కాదండి, వీళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక విషయంలోకి వస్తుందంటే business జాబ్ కాకుండా కొత్తగా opportunity ఎట్లా అంటే దీని మీద చాలా స్టడీ చేసి అయితే నేనైతే వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఈ opportunity opportunity ఏంటంటే ఇప్పుడు చాలామంది బిజినెస్లు చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళ వారసులు వాళ్ళు ఉంటేనేమో ఆల్రెడీ వాళ్ళు వచ్చి business మిగతా business అయితే హ్యాండిల్ చేస్తూ ఉంటారు అనమాట. చాలామందికి ఏంటంటే ఆ బిజినెస్లు ముందు తీసుకెళ్దామంటే వాళ్ళకు ఉంటుంది, గోల్ ఉంటుంది, వాళ్ళు పెడుతున్నారు, ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ నడిపిస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు ఎవరు కానీ ఈ బిజినెస్లో రావడానికి అయితే ఇష్టపడరు అనమాట. అట్లా కొన్ని సందర్భాలు కూడా నేను గమనించడం జరిగింది. అట్లాంటి వాళ్ళకి మనం ఏం చేస్తాం, అట్లాంటి వాళ్ళకి మనం ఏం చేయాలంటే అట్లాంటి వాళ్ళని మనం ఐడెంటిఫై చేసుకొని, ఇప్పుడు నాకు జాబ్ వస్తలేదు, ఇప్పుడు నీ business బెటర్ అంటే నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు, అది జాబ్ చేయాలంటేనేమో నాకు నాకు జాబ్స్ పడతలేవు, ఉన్నాయి లేఫ్ అవుతున్నాయి, నాకు కొత్త జాబ్ లేట్ వస్తున్నాయి అని కూర్చునే కంటే ఇట్లాంటి వాళ్ళని ఎక్కడైతే ఉన్నారో అట్లాంటి మనం అయితే opportunity అయితే మనం తీసుకోవాల్సి అన్నమాట. అట్లాంటి వాళ్ళకు కొన్ని అవసరాలు ఉంటాయన్నమాట. కొంతమందికి ఏంటంటే అకౌంట్స్ అకౌంట్స్ అవసరం పడుతుంది. తర్వాత కొంతమందికి ఏంటంటే కంపెనీ మొత్తం స్కేల్లో తీసుకెళ్ళాలి, దానికి స్కేల్లో తీసుకెళ్ళే వాళ్ళు కొంతమంది అవసరం పడతారు. తర్వాత హెచ్ఆర్ కంపెనీని స్కేల్ చేయడానికి కొంతమంది టీం తీసుకొని అట్లా చేసుకునే వాళ్ళు కొంతమంది అవసరం పడతారు. తర్వాత ఏరియా బిల్డింగ్ చేసుకోవడం కానీ, తర్వాత ఫ్లీ వాళ్ళకి అడ్వైజర్లు కావాల్సి వస్తుంది. అట్లా చాలా ఇట్లా పాయింట్స్ ఉంటాయి అన్నమాట. దాని మీద ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని మీద opportunity అనేది ఎట్లా వస్తుంది అనేది చెప్తున్నా. ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళకి వారసులు అనేది వారసులు ఉంటారు అనమాట. బిజినెస్లో బిజినెస్ వారసులు అంటే వాళ్ళకు ఉన్న పిల్లలు లేరని అట్లా అని కాదు, కానీ ఆ బిజినెస్ను నెక్స్ట్ ఇంకా వాళ్ళతోటి అంతమైపోతారు అనమాట. అట్లా కాకుండా వాళ్ళు బ్యాకప్లో చేద్దాం అనుకున్నా కానీ వాళ్ళకు డబ్బు ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది, కానీ వాళ్ళు అన్నీ వాళ్ళు చేయలేక వాళ్ళకు ఒక టీం అవసరం పడుతుంది అనమాట. వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు, కానీ అట్లాంటి వాళ్ళు దొరకరు. మన వాళ్ళు ఎంత కాడికి మన రెజ్యూమ్లు పట్టుకొని నాకు జాబ్ కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని కాకుండా అసలు అట్లాంటి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మీ చుట్టూ వందల కొన్ని వందల మంది ఉంటారు, కాకపోతే వాళ్ళు ఓపెన్ కారనమాట. మనమే వెళ్ళి మనకున్న పరిసరాల్లో అసలు ఏం నడుస్తుంది, ఏదైనా చిన్న కంపెనీ కనుక మీకే కనుక నిజంగా టాలెంట్ ఉంటే మీరే కనుక నైన్ టు ఫైవ్ జాబ్ చేసే కంటే మీరు ఏదైనా బిజినెస్లో పెట్టి డబ్బులు ఫండ్ పెట్టి, చాలామందికి ఏంటంటే ముందుండి నడిపించే వాళ్ళు అనేది చాలా అవసరం పడుతున్నారు. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి దాంట్లో కంపల్సరీ కావాలి. వాళ్ళకి ఎట్లా ఉంటారు, ఒక బిజినెస్ అంటే ఒక బిజినెస్ అంటే ఓన్లీ ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చి అమ్మడే కాదు, దానికి బ్యాక్ ఎండ్ చాలా ఉంటుంది. వాళ్ళకి మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ఉంటుంది, ఆ యూనిట్ చూసుకుంటూ ఎవడు ఉండడు. దాన్ని పోయి మనం హ్యాండిల్ చేసుకోగలిగితే మనం పోయి దాన్ని ఆపర్చునిటీగా చూడొచ్చు. లేదు వాళ్ళకి అడ్వైస్ కావాలి, వాళ్ళు రాంగ్ పాత్రలో పోతున్నారు, వాడు చెప్తే వింటాడు అనుకున్నప్పుడు మనం చెప్పే కెపాసిటీ కనుక మనకుంటే మనం వెళ్ళి చెప్పి కూడా వాళ్ళను వాళ్ళ ద్వారా కూడా మనం కూడా దాని పర్సంటేజ్ ప్రకారమా, షేర్ ప్రకారమా, లేకపోతే ఒక శాలరీ ప్రకారమా, లేకపోతే అట్లా అట్లా చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి ఏంటంటే టీం హైర్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది, కొంతమంది స్కేల్ చేసే ఉంటుంది, అట్లాంటి వాళ్ళు. లేదు అనుకుంటే కొంతమంది రిలేషన్ ఉంటుంది, వాళ్ళ ఆఫీస్ సంబంధించుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ప్రాపర్టీ ఉంటుంది, ఆ ప్రాపర్టీని హ్యాండిల్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమందికి డబ్బు ఉంటుంది, ఎట్లా పెట్టాలో తెలియదు. అట్లాంటి వాళ్ళు కూడా మీరు అంటే ఒక్కో ఏ గ్యాప్ అయినా సరే మనమే క్రియేట్ చేసుకోవాలి, మనమే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఒకటి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మనం చేసే వరకు నిజాయితీగా ఉండి మనకు వర్త్ ఉంది అనిపించినప్పుడు ఆటోమేటిక్గా అవకాశం అనేది మనం వెతుక్కుంటూ వస్తాం అనమాట. ఎవడో ఒకటి స్టార్ట్అప్ పెడదాం అనుకుంటారు, వాళ్ళకు వాడు ఒక్కటి చేయాలంటే ఆయన ధైర్యం సరిపోదు, వానికి ఒకళ్ళు అన్నీ ఉన్న వాళ్ళు ఒకళ్ళు కావాలి. అట్లాంటి స్కిల్స్ కానీ నీ దగ్గర ఉన్నాయి అనుకో, ఒకటి మార్కెట్లో నీ తెలివి నీ ప్రతిభ అనేది నువ్వు ఎంతవరకు వెళ్తున్నావో నిన్ను నలుగురు గమనిస్తూనే ఉంటారు మార్కెట్లో ఖచ్చితంగా. ఒక మనిషి అనేటోడు మార్కెట్లో వెళ్తే నిజాయితీగా వెళ్తే last end of the day ఆ నిజాయితీ కాపాడుతుంది. వానికి అవకాశం అనేది వన్ ఇయర్లో రావచ్చు, టూ ఇయర్స్ రావచ్చు, త్రీ ఇయర్స్ రావచ్చు, ఫోర్ ఇయర్స్ రావచ్చు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో చాలా జరిగేటి అన్ని ఇవే ఉంటాయి. పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని వాళ్ళు కూడా టాలెంట్ ఉన్న వాళ్ళ కోసం వెతుకుతారనమాట. ఒక టాలెంట్ ఉన్నోడు ఒక కంపెనీలో వచ్చిందంటే ఆ కంపెనీ ఆటోమేటిక్ గ్రోత్ పెరుగుతుంటుంది అనమాట. వాళ్ళు కూడా ఎట్లా తీసుకుంటారంటే ఏదో గుడ్డిగా తీసుకోరు.
ఒక కంపెనీలో ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ ఉన్న వాళ్ళని ఆ కంపెనీ గ్రోత్ ఎట్లా చేస్తున్నాడు అని చెప్పి చూసి అవసరమైతే వాళ్ళకి ఇచ్చే ప్యాకేజ్ కంటే డబుల్ ప్యాకేజ్ ఇచ్చి మనం జాబ్ కోసం ఎతకడం కాదు, మనల్ని వాళ్ళు పిలుచుకొని జాబ్లో పెట్టుకుంటారు. ఆ స్కిల్ అనేది మనం పెంచుకోవాలి, మన మన వాల్యూ అనేది మనం పెంచుకోవాలన్నమాట. ఎవరో పెంచి మన పాత మనం వేసుకోవాలి, మన కష్టం మనమే పడాలి, అన్ని మనమే పడాలి. కాకపోతే ఏంటంటే ఈ స్కోప్ మీద కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించ ఆలోచించవచ్చు అనమాట. నేను చెప్పే ఇన్సే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు బిజినెస్లు పెట్టాలి, డబ్బులు పెట్టి పోగొట్టుకొని అవి పెట్టే బదులు నీకు ఓపిక ఉంది, నీ పెట్టి చేయగలుగుతావు, నీకు ఎగ్జిక్యూటివ్ ఉంది, నేను టీం హైర్ చేసుకోగలుగుతావు, నేను కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ బ్రాండ్ కరెక్ట్ చేసుకోగలుగుంటే నువ్వు బిజినెస్లోకి వెళ్ళిపో. లేదు job nine to five job lay off అవుతుంది, నీకు డౌట్ ఉంది, డౌట్ ఉందంటే ఆటోమేటిక్ ఒక బిజినెస్ తయారు చేసుకో. లేదు ఈ రెండు కాదనుకుంటే నేను చెప్పేదంటే మూడోది అనమాట, అవకాశాన్ని వెతుక్కో, నీ అవకాశాన్ని నువ్వే వెతుక్కోవాలి. ఎవరు వచ్చి నీకు నీకు ఎవరు కూడా నీకేం చెప్పరు, ఎవడో వచ్చి ఏదో చేస్తారు అనేది మాత్రం ఉట్టి మాటనే. కాబట్టి మీ అవకాశం మీకు ఏంది, అకౌంట్లో మీరు దేంట్లో ఎక్స్పర్ట్, మీకు అవకాశం రాలేదు, వచ్చే వాళ్ళ కోసం ఎతకండి. సార్ నా దగ్గర ఈ స్కిల్ ఉంది, నేను ఇది చేస్తాను, మీ కంపెనీ ఇది ఉంది, మీరు వెళ్ళి మాట్లాడండి ఏదైనా సరే. ఇప్పుడు జాబ్ కావాలని చెప్పేసి మీరు ఎట్లా అడుగుతున్నారు అట్లనే అని చెప్పి అట్లే కానీ మీ టాలెంట్ పెట్టుకొని టాలెంట్, ఎందుకంటే మార్కెట్లో అవకాశం ఉన్న మార్కెట్లో టాలెంట్ ఉన్న వాళ్ళ అవకాశం అవసరం చాలా మందికి ఉంది. అది ఎక్కడ అవసరం ఉందనే దాని దగ్గర కనుక మీరు కరెక్ట్గా కనుక మీరు కనుక వెళ్ళగలిగితే మీకు ఆటోమేటిక్గా మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న అవరోధాలు చేరుతారు. నెలకు లక్ష కాదు, నెలకు రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. కాకపోతే చాలా మందికి ఐడియాలజీ ఉంటుంది, కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, కొంతమంది డబ్బు డబ్బు లేదనుకో, మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, వాళ్ళ ఐడియాలజీ బాగుంటే వాళ్ళని మీ దగ్గర తీసుకోండి. లేదంటే మీకు ఏదైనా ఉందనుకోండి, మీకు మీకు అవకాశం ఉంది, దాన్ని ఆ సబ్జెక్ట్ మీకు ఉందనుకోండి. చాలామంది స్ట్రగుల్స్ అయితే ఉంటారు, చిన్న కంపెనీలు పెట్టుకొని అది పెట్టుకొని వాళ్ళ దగ్గర టీం ఉండదు, డబ్బులు పెట్టుకుంటారు, వాళ్ళకి ఎట్లా చేయాలో తెలుసు, కానీ ముందుకు ఎట్లా తీసుకుపోవాలనో వాళ్ళకి వయసు సహకరించదు. ఇప్పుడు చాలామంది ఉంటారు, ఇప్పుడు ఒక అతను నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతనికి ఏంటంటే హెల్త్ సహకరించదు, డబ్బు ఉంది, డబ్బు సంపాదించాడు, నన్ను సంపాదించినా హెల్త్ సహకరించదు. అట్లా వాళ్ళు ఏంటంటే తొందరపడి ఎవరు నమ్మరు. అట్లా నమ్మకం కలిగించేటట్టు మీరు ఉండాలి. అట్లా అని చెప్పి వాళ్ళు మోసం చేసి వాళ్ళ డబ్బులు మీరు తీసుకోవాలని అట్లా కాదు. అట్లా కొంతమంది ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆశ ఉంటుంది, రేపు చనిపోతే కూడా వాళ్ళ వారు కూడా పని చేయాల్సింది అని చెప్పేసి కూడా కొంతమంది కంకణం కట్టుకొని తిరిగేటోళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి కూడా వాళ్ళకు కొడుకులు కానీ వాళ్ళ ఇంట్లో కూడా కొంతమంది సపోర్ట్ చేయని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాకపోతే ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఫ్యాక్ట్ అనమాట. నేను చూసినా నేను చెప్తున్నా, ఏది కూడా గుడ్డిగా చెప్తలేను, ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కటి చూసినా కాబట్టి చెప్తున్నాను అనమాట. అట్లా మీరు ఆ opportunity అనేది మీరు తీసుకోవాల్సిందే, అడుగు ఒకటి మీరు ముందు స్టెప్ ముందుకు వెళ్ళాల్సిందే. అవకాశం అనేది మీరే తీసుకోవాలి, మీరే సృష్టించుకోవాలి. చాలామంది చాలా కంపెనీలు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరి అవసరం ఉంటుంది. పెద్ద పెద్ద సీఈఓలకు కూడా వాళ్ళ కింద జనరల్ మేనేజర్లు వాళ్ళు కూడా వాళ్ళు ఎవరైతే రైట్ పర్సన్ అని చెప్పి మీరు కనుక మార్కెట్లో మీ వాల్యూ కనుక మీరు చూపించుకోగలిగితే ఖచ్చితంగా మీరు చిన్న పోస్ట్ అని కాదు పెద్ద పోస్ట్లో కూడా మీరైతే ఎలిజిబుల్ అవుతారు. అట్లాంటి వాళ్ళ కోసం చాలామంది వెతుకుతూ ఉంటారు. ఆ వెతికే ప్రాసెస్లో కనుక మీరు వాళ్ళకి కనుక తగిలితే మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఆల్రౌండర్లు కావాలన్నమాట. ఆల్రౌండర్లు అవసరం అంటే కొంతమంది ఉంటారు, నీ వర్క్ పర్ఫెక్ట్ ఉంది అనుకో మొత్తం అది చేయడానికి అప్ప చెప్పేస్తాడు, అట్లా కూడా ఉంటుంది అనమాట. చాలామంది కంపెనీలు పెడతారు కానీ కంపెనీలు ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు అనమాట. అదే రిక్రూట్మెంట్, జాబు రిక్రూట్మెంట్ అన్నాక అదే అవకాశాన్ని సృష్టించుకోవాలంటే అదే నేను ఏంటంటే ఇట్లాంటి వాటికి మీరు సూట్ అయ్యేటట్టు మీరు చూసుకోవాలన్నమాట. కొంతమందికి వారసులు ఎవరు ఉండరు అనమాట. వాళ్ళ వారసులు కనుక మీరైతే ఒక మెంటర్గా కానీ వాళ్ళు వాళ్ళు కనుక చెప్పింది కనుక మీరు వినగలిగితే మీరు కూడా లైఫ్లో చాలా ముందుకైతే వెళ్ళగలుగుతారు అనమాట. ఇట్లా చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్తగా ఈ అవకాశాలు చాలా ఉన్నాయి అనమాట. ఈ అవకాశాలు కూడా మీరు కూడా సృష్టించుకొని మీ పరిసరాలు ఏదైతే ఉందో, ఒకవేళ నీకు అవకాశం రాలేదు, మీ పని మీరు చేసుకుంటేనే మీకు కావాల్సినది ఎదుటోళ్ళకి ఏం అవసరం ఉందో ఆ అవసరాన్ని కనుక మీరు తీర్చగలిగే సొల్యూషన్ మీకుంటే ఆటోమేటిక్గా మీకు కూడా అవకాశం దొరికినట్టు అనమాట. నేను చెప్పిన పాయింట్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా దీని మీద మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మీరు కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై చేయడానికి అయితే చూస్తాను. చెప్పాను కదండి, నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తారా, లేకపోతే బిజినెస్ పెడతారా, లేకపోతే వేరే వాళ్ళ బిజినెస్లో మీదేమన్నా టాలెంట్ చూపించి మీరు కనుక ముందుకెళ్తారా అనేది మీరు ఆలోచించుకోండి. అట్లాంటి అవకాశం కూడా అయితే చాలా ఉంది. ఇది నాకు నేనైతే గమనించిన, మీరు కూడా గమనించాలని అనుకుంటున్నా. అలాగే మరొక మంచి విషయంతో మంచి టాపిక్తో అయితే నేను వస్తుంటాను. మీకేమైనా దీంట్లో సలహాలు, సూచనలు, డౌట్లు కానీ ఏమైనా ఉంటే మీరు కనుక తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకొని జై హింద్.